To my channel శ్రీమాత్రే నమః. సో ఈరోజు నుండి మహాలయ పక్షాలు ప్రారంభమైనవి. అసలు మహాలయ పక్షాలు అంటే ఏంటి, మహాలయ అమావాస్య ఎప్పుడు వస్తుంది అనేది తెలుసుకుందాం. సో ఈ మహాలయ పక్షాలు భాద్రపద మాసంలో చవితి వెళ్ళిపోయిన తర్వాత పౌర్ణమి, భాద్రపద పౌర్ణమి నెక్స్ట్ డే నుండి పాడ్యమి నుండి స్టార్ట్ అవుతుంది. భాద్రపద పౌర్ణమి నాడు కాళీ కాలభైరవుల కళ్యాణం చేస్తారు. పాడ్యమి నుండి చతుర్దశి వరకు పౌర్ణమి వెళ్ళేది. అమావాస్య నుంచి పౌర్ణమి ముందు వరకు వచ్చేవి పాడ్యమి నుండి పౌర్ణమి. సో మనకి పదిహేను తిథులు పాడ్యమి నుండి చతుర్దశి పౌర్ణమి ముందు వచ్చాయి, పౌర్ణమి తర్వాత వచ్చేవి పాడ్యమి నుంచి అమావాస్య వచ్చేవి, అవి ఒక పదిహేను తిథులు. సో ఈసారి మహాలయ పక్షాలు ఎప్పుడైనా సరే భాద్రపద పౌర్ణమి నుండి అమావాస్య వరకు వచ్చేవి. అవి ఈ సంవత్సరం ఈరోజు అంటే సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు ఉంటాయి. అక్టోబర్ రెండవ తేదీ అమావా మహాలయ అమావాస్యతో పూర్తవుతుంది. ఈ మహాలయ పక్షంలో ఉదయం ఇంటి ప్రధాన ద్వారం ముందు నిల్చొని పితృదేవతలను స్మరించుకొని వాళ్లకు నమస్కారం చేయాలన్నమాట. సో నేను పితృపక్షం చేస్తాను కాబట్టి నన్ను దీవించి, నేను ఏమైనా తప్పులు చేస్తే మన్నించి మీ దీవెనలు అందజేయండి అని మనసులో ప్రార్థన చేయటం వల్ల వాటి మన ఏన్సిస్టర్స్ దగ్గర నుండి మంచి శుభ ఫలితాలు అనేవి మనకు వస్తాయి. సో ఇంకా మహాలయ పక్షాన పితృదేవతలకి చాలామంది శ్రాద్ధ కర్మలు చేస్తారు. నార్త్ ఇండియా సైడ్ ఎక్కువగా, ఇప్పుడిప్పుడే సౌత్ ఇండియాలో కూడా చాలా వైపు ఈ కోస్టల్ రీజన్లో చాలామంది ఇప్పుడిప్పుడే శ్రాద్ధ కర్మలు చేయడం కూడా స్టార్ట్ చేస్తున్నారు. సో why భాద్రపద మాసంలోనే శుక్లపక్షం దేవతా పూజలకు ఎందుకు అంత విశిష్టమైంది అంటే, బహుళపక్షం పితృదేవతా పూజలకు అంత శ్రేష్టమైంది కాదు. పితృదేవతలకు ప్రీతికరమైన పక్షం గనుక దీనికి పితృపక్షం అంటారు. అలాగే మహాలయ పక్షం అని కూడా అంటారు. ఈ పక్షం ముగిసే వరకు ప్రతిరోజు పితృదేవతలకు తర్పణ, శ్రాద్ధ విధులు నిర్వహించారు. కుదరని పక్షంలో తమ పితృదేవతలకు ఏ తిథి నాడు మరణించారో అట్లీస్ట్ ఆ తిథి నాడైనా సరే వాళ్ళకి శ్రాద్ధ కర్మలు అనేవి చేయాలి, లేదా పిండ ప్రదానాలు. కొంతమంది దేవాలయాలు ఆంధ్రాలో అయితే పాదగయలో చేస్తారు. వీలు లేని వారు, కొంతమందికి అవకాశం కుదరలేని వారు కొంతమంది కాశీ వెళ్తారు, గయా వెళ్తారు, లేదా కొన్ని చోట కొన్ని స్వయంభూగా వెలిసిన కొన్ని దేవాలయాల్లో కూడా ఉంటాయి, కొన్ని తిథులు చేసేవారు ఉంటారు.
సో తండ్రి జీవించి తల్లిని కోల్పోయిన వారైతే ఈ పక్షంలో వచ్చే నవమి నాడు తర్పణం చేయొచ్చు, శ్రాద్ధ విధులను ఆచరిస్తారు. అదే తల్లి తండ్రి ఇద్దరు లేని వారు ఈ పక్షాన్ని తప్పకుండా పితృకర్మలు చేయాలి. ఈ పక్షమంతా చేయలేని వారు కనీసం అమావాస్య అయినా చేయాలి అన్నమాట. అయితే ఎందుకు ఇది దీనికే ఎంత ఇంపార్టెంట్ వచ్చిందంటే దీనికి ఒక చిన్న మన స్టోరీ ఉంది. దానశీలుగా పేరు పొందిన కర్ణుడికి మరణానంతరం స్వర్గం వచ్చింది. కానీ ఆయన స్వర్ణలోకానికి వెళ్తూ ఉంటే మార్గమధ్యంలో ఆకలి దప్పిక కలిగాయి. ఇంతలో ఒక ఫలవృక్షం కనిపించింది. పండు కోసం కానీ తిందామని నోటి ముందుంచాడు. ఆశ్చర్యం, పండు కాస్త బంగారపు ముద్దగా మారిపోయింది. ఆ చెట్టుకున్న పండ్లే కాదు, మిగతా ఏ చెట్లు ఏ చెట్టు పండ్లు కోయాలనుకున్నా సరే అదే అనుభవం ఎదురైంది అన్నమాట. అంటే ఏదైనా పండు కోద్దామన్నా అది బంగారు ముద్దగా మారిపోయింది. సో ఇలా లాభం లేదనుకొని కనీసం వాటర్ అయినా తాగుదామని చెప్పి సెలయేటిని సమీపించి దోసిట్లో కొంచెం నీటిని తీసుకొని తాగుదామని నోటి ముందుంచుకున్నాడు అనమాట. ఆ నీరు కూడా కొంచెం బంగారపు నీరుగా మారిపోయింది. స్వర్గలోనికి వెళ్ళిన తర్వాత స్వర్గలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా అతనికి అదే పరిస్థితి ఎదురైంది. దాంతో కర్ణుడు తాను చేసిన తప్పేంటి, తనకి ఇలా ఎందుకు అవుతుంది అని చెప్పి బాధపడుతుండగా ఆకాశవాణి ఏమని బదులిచ్చిందంటే, కర్ణ, నువ్వు భూలోకంలో అందరికీ దానాలు ఇచ్చావు, బంగారం, వెండి, రాజ్యం, భూమి అన్నీ దానాలు ఇచ్చావు. దానాలైతే ఇచ్చావు కానీ ఎవరికైనా పట్టెడన్నం పెట్టావా అని ఆకాశం అడిగింది ఆకాశవాణి అడిగింది. నువ్వేవైతే దానాలు ధర్మాలు చేసావో అవే నీకు తిరిగి ఆ ప్రతిఫల రూపంలో నీకు వచ్చాయి. కానీ ఎవరికీ ముద్ద అన్నం పెట్టలేదు కదా, అందుకే నీకు ఇవాళ ఈ దుస్థితి కలిగింది అని అన్నాడు. ఎప్పుడైతే ఆకాశవాణి మాట విని తను భూలోకంలో ఒక్కరికి కూడా అన్నం పెట్టలేకపోయానని బాధపడి తన తండ్రి అయిన సూర్యదేవుడి దగ్గరికి వెళ్ళాడు. వెంటనే తన తండ్రి దగ్గరికి వెళ్ళి తన దుస్థితి చెప్పుకుని బాధపడ్డాడు. సూర్యదేవుడు తన కొడుకు బాధ చూసి అతన్ని ఇంద్రుని వద్దకు పంపించాడనమాట. దేవరాజైన ఇంద్రుడు కర్ణునికి ఒక అపురూపమైన అవకాశం ఇచ్చాడు. నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ ఉన్న అన్నార్థులందరికీ అన్నం పెట్టి మాతాపితృలకు తర్పణాలు వదిలి తిరిగి రమ్మన్నాడు. ఆ సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి నాడు భూలోకానికి వెళ్ళి అక్కడ పేదలు, బంధుమిత్రులు అందరికీ అన్నసంతర్పణ చేశాడు. పితరులకు తర్పణాలు వదిలాడు. తిరిగి అమావాస్య నాడు స్వర్గానికి వచ్చాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్నసంతర్పణలు, పితృతర్పణలు చేశాడో అప్పుడే ఆయనకి కడుపు నిండిపోయింది అన్నమాట. ఆకలి కూడా తీరిపోయింది. కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షం రోజులనే మహాలయ పక్షాలని, ఈ మహాలయ పక్షంలో చివరి రోజే మహాలస మహాలయ అమావాస్య అని పిలుస్తారు. అందుకే ఈ మహాలయ పక్షాల్లో దానాలు ధర్మాలు చేస్తే పేదలకి అన్నదానాలు, తన తల్లిదండ్రుల పేరు.
If you like my channel, please watch and subscribe. Thank you.